Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. మొదట నేను పెట్టే మీకే వస్తాయి. శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు, నోములతో ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంటుంది. పైగా శ్రావణ మాసంలో వివాహ శుభకార్యాలు కూడా విశేషంగా జరుగుతుంటాయి. హిందూ సాంప్రదాయం ప్రకారము శ్రావణ మాసంలో నూతన వధూవరులు నోములు నోచుకోవటం తెలిసిందే కదా మనకి. శ్రావణ మాసంలో నోచుకోని నోములలో ముత్తైదువులకు వాయనం ఇవ్వటం ఆనవాయితీ. అయితే వాయనం ఎలా ఇవ్వాలి, ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే ఆశ అనే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు వరలక్ష్మి వ్రతం రోజు వాయనాలు ఇవ్వటం తప్పనిసరి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని సాధారణముగా శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం రోజు జరుపుకుంటారు. కానీ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏ రోజైనా జరుపుకునే వెసులుబాటు మహిళలకు శాస్త్రం కల్పించింది. మరి నోము సందర్భంగా వాయనం ఇచ్చేటప్పుడు పాటించాల్సిన పద్ధతుల గురించి తెలుసుకుందాము. మన సాంప్రదాయం వ్రతం పేరుతో మంచి నడవడికను నేర్పిస్తుంది. సాటి మహిళను వరలక్ష్మిగా భావించి పూజించటం, ఆమెలో వరలక్ష్మిని చూడటం ఎంత గొప్ప సాంప్రదాయమో కదా. అమ్మవారు తాను వేరొకరి రూపములు అనుగ్రహిస్తుందని తెలుపుతూ సాటి మనుషులలో దైవత్వాన్ని చూడగలిగేలా చేయటమే వ్రతానికున్న పరమార్థం. వాయనం ఇవ్వటంలో ఆ అంతరార్థం అంటే నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు ఇచ్చే వాయనము చాలా పవిత్రమైనది, ఎంతో విశిష్టమైనది. వాయనములో ప్రధానముగా నూతన వస్త్రము, చీర గాని జాకెట్ ముక్క గాని, పసుపు కుంకుమ, గాజులు, 5 తమలపాకులు, 2 ఒక్కలు, పువ్వులు, 2 పళ్ళు, ఒక పిడికెడు నానబెట్టిన శనగలు, చడిమిడి, ఇవి వీటితో పాటు శక్తి కొలిది దక్షిణ, ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. అప్పుడు మనకి వ్రతాలు ఇస్తున్నవారు ఇస్తున్నమ్మ వాయినము అంటే వాయినం పుచ్చుకున్నవారు పుచ్చుకుంటున్నమ్మ వాయినం అంటారు. ఆ వాయినం సేకరించే ఎవరు అని ఇచ్చేవాళ్ళు ప్రశ్నిస్తే నేను మంగళగౌరి పార్వతీదేవి అని వాయినం పుచ్చుకున్నవారు అంటారు. ఇందులోని అంతరార్థం ఏమిటంటే మన ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చింది సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే పార్వతిగాను వరలక్ష్మీదేవిగాను భావించాలి, సూచించడం ఇది మన సాంప్రదాయం గొప్పతనం. అందుకే వాయనములు ఇచ్చే పదార్థాలన్నీ శ్రేష్టమైనవిగా ఉండాలని అంటారు. వాయనములో ఇచ్చే పొడ్లు కుళ్ళిపోయినవి, పాడైపోయినవి పెట్టకూడదు. అలాగే పాడైపోయిన ఒక్కలు, వాడిపోయిన తమలపాకులు, పూలు ఉంచకూడదు. మేలైన రకము శనగలు మాత్రమే వాడాలి. ఇలా వాయనములు ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా ఉంటేనే వ్రతఫలం దక్కుతుంది. పొరపాటున వాయనములో నాసిరకం వస్తువులు ఇస్తే ప్రతికూల ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. వాయనం తీసుకునే ముత్తైదులు గౌరవముగా చూసుకోవాలి.